ఏమీ లేదు లత్తప్ప.
అయ్యా
లత్తప్ప, వాడెవడు వాడు?
అయ్యా, మన బ్రోకర్ సుబ్బారావు గారు మీకు ఎదురయ్యాడయ్యా.
వాకరు సుబ్బారాయుడా?
అవునండి,
వాకరు సుబ్బారాయుడు అంటే ఏం చేస్తాడేంటి?
మా ఇంటికి వచ్చేవారు రంగనాయకి ఇంటికి, రంగనాయకి వచ్చి మార్కెట్లో మారుస్తూ ఉంటాడండి.
అంటే వాడు తార్పుడు ముండా కొడుకు అనమాట.
అంతే కదా బాబు, వాడు పెద్ద రౌడీ అండి.
లత్తప్ప, నీ అమ్మ గడుపు వాడ రౌడీ అంటున్నావు, లైట్గా తిట్టేవాడా స్ట్రాంగ్గా కొట్టేవాడా?
అయ్యా, గట్టిగా కొట్టేవాడేనండి.
అప్పుడే కొడుతుంటాడా? అప్పుడప్పుడు కొడుతుంటాడా?
అప్పుడే కొడతాడండి, చెప్పకుండా కొడతాడండి.
చెప్పు కొడుతుంటాడా? చెప్పకుండా కొడుతుంటాడా? కింద కొడుతుంటాడా? పై పైన కొడుతుంటాడా?
ఆడు ఎక్కడ వస్తే అక్కడ కొడతాడు.
అడిగి కొడుతుంటాడా? అడగకుండా కొడుతుంటాడా?
ఏమండి నాయుడు గారు, రౌడీ అడుగుతాడా? ఆడు అడగకుండా కొడతాడండి.
సాసి కొడతాడా? సాసి పెట్టి కొడతాడా?
ఆడు సాసి కొడతాడు, సరిసి కొడతాడు.
లత్తప్ప నిలబడ్డవాడు కొడతాడా? నిద్రపోయాడు కొడతాడా?
నిద్రపోయేవాడు కొడితే పాపం అని చెప్పి ముందు నిద్ర లేపుతాడండి, ఆ తర్వాత కొడతాడండి.
లత్తప్ప, ఇప్పుడు ఎంతమందిని కొట్టుంటాడంట?
ఆ ఎత్తి 10 మందిని కొట్టాడండి.
10 మందిని కొట్టాడా?
అయ్యా,
లత్తప్ప, 10 మందిని పడుకోబెట్టే కొట్టాడా? ఒంగోబెట్టి కొట్టేవాడా?
ఆడికి ఎలా వీలుగా ఉంటే అలా కొడతాడయ్యా.
లత్తప్ప, ఆ రౌడీ ముండా కొడుకు నా జోలికి రాకుండా ఉండాలంటే నేనేమన్నా రొక్కం డబ్బులు ఇచ్చుకోవాలా?
బాబు, 10 రూపాయలు నోటు తీయండి, వాడి ముఖాన్ని కొట్టండి, 10 మాసాల వరకు మీ జోలికి వస్తే ఒట్టయ్యా.
నా దేహం నేను జాగ్రత్తగా కాపాడుకోవాలంటే వాడికి 10 రూపాయలు కొట్టాలా?
అవును బాబు.
9 రూపాయలు 30 అయితే పుచ్చుకోడా వాడు?
ఏమండి, పావలా కొడుకు కుర్తుముండా కొడుక్కి పుచ్చుకోడండి. వాడు 16 పచ్చి రవడి అయ్యా.
లత్తప్ప, ఈడు వాడు కాదు, ఈడు రిక్షావాడు.
మరి వీడెవడండి? చెట్టి గారు, రిక్షావాడితో గొడవ ఏమిటండి?
నేను కావాలని పెట్టుకుంటున్నానా ఏంటి? మా స్ట్రీట్ నుంచి మీ స్ట్రీట్కి రావటానికి?
స్ట్రీట్ అంటే బాబు
ఓహో, ఈ ముండకి ఇంగ్లీష్ రాదనుకుంటండి. లత్తప్ప, మా వీధి నుంచి మీ వీధికి రావటానికే ముగ్గురిని కాంట్రాక్ట్ చేశా.
రావటానికి ముగ్గురు దగ్గరికి వెళ్ళారు.
ఆ ముగ్గురు దగ్గరికి వెళ్ళా.
ఏమన్నది?
ఎక్కక ముందు అడిగేవాళ్ళు, ఎక్కి కూర్చున్నాక అడిగేవాళ్ళు, ఎక్కి దిగిన తర్వాత అడిగేవాడు.
ఎవరు? ఎవడాడు? ఏమిటండి
కంగారు పడుకో, డబ్బులు. ఎక్కక ముందు అడిగేవాడు రైల్వే వాడు, ఎక్కి కూర్చున్నాక అడిగేవాడు ఆర్టీసీ వాడు, ఎక్కి దిగిన తర్వాత అడిగేవాడు ఆటో వాడు.
అలా వచ్చారా?
అలాగే ఈ వెలువరు గ్రామంలో ఆటో కుర్రోడి దగ్గరికి వెళ్ళి కిరాయికి వస్తావా అని అడిగాను.
ఏమన్నాడు?
ఆడు భీమవరం పాత బస్ స్టాండ్లో నైట్ అంతా డ్యూటీ చేశాను, గేర్ బాక్స్ పగిలిపోయి ఆయిల్ అంతా కారిపోయింది అన్నాడు.
అప్పుడు ఏం చేశారు మరి?
ఆ తర్వాత ఈ వెలువేరు ఉండి సెంటర్లో రిక్షావాడు రిక్షాలో రెండు కాళ్ళు తన్ని పెట్టుకుని నిద్రపోతున్నాడు. దగ్గరికి వెళ్ళి రిక్షా డ్రైవర్ గారు, రిక్షా డ్రైవర్ గారు అని దండం పెట్టాడు.
శెట్టి గారు, మీ చర్చ ఎక్కడ, మీ టీవీ ఎక్కడ, రిక్షా పట్టుకుని గారు అన్నారా?
తప్ప రాజకీయ నాయకులు ఓట్లు అడిగేటప్పుడు రోడ్లు ఉంచుకునేవాడిని, కాగితాలు ఉండేవాడిని, అంట్లు తోముకుండేవాడిని, ఊడు ఊడుచుండేవాడి దగ్గరికి వెళ్ళి కారు గీరని ఒంగుని దండం పెడతారు ఎందుకు?
అది ఎలక్షన్ అండి.
అది ఎలక్షన్, ఈ కలెక్షన్ కనెక్షన్. లతప్ప ఆ రిక్షా వాడితోటి శ్రీహరింటికి వస్తామని అడిగా.
అయ్యా అడిగే
ఆడి కింద నుంచి పైకి, పై నుంచి కిందకే, కింద నుంచి పైకి చూసి 10 అడిగాడు.
చూసి మరి మీరేంత ఇస్తారన్నారు?
నేను పావలా ఇస్తానన్నాను.
అయ్యో చెట్టి గారు, 10 రూపాయలకి పావలాకి ఎక్కడ సంబంధం ఉందండి?
నీ అమ్మ గడుపు మాడ పావలా నుంచి పునాది వేస్తేనే 10 అవుద్దే. ఆయన కింద మీద పెట్టి 3.5కి సెట్ చేశా.
3.5 అడిగే.
అయినాడు ఎక్కేటప్పుడు నా బలువు సలువు చూసుకోవాలి కానీ తెర ఎక్కాక సగం తొక్కాక అబ్బా శక్తి గారు చాలా బరువుగా ఉన్నారు, అర్జెంటుగా దిగిపోమంటే ఎక్కిన తర్వాత మధ్యలో దిగిపోమంటే ఎవడన్నా దిగిపోతాడండి? తప్ప వాడు తొక్కి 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 సరిగ్గా నీ గుమ్మం కాడికి వచ్చాక నీ హౌస్ ఎంక నా ఫేస్ ఎంక, నీ హౌస్ ఎంక నా ఫేస్ ఎంక యగాదిగా చూసి అర్ధ రూపాయి ఎక్కువ ఆ రాస్కల్, ఆ ఈడియట్, ఆ ఆ ఎక్కిందాక లత్తప్ప ఆడున్నాడంటావా?
అయ్యా చెట్టి గారు, వాడక్కడున్నాడు, ఆడక్కడున్నాడేమో, మీరు తిట్టేస్తున్నారు. వాడు అక్కడున్నాడేమో గేలా చూసొస్తాను, ఆగండి.
వాడున్నాడంటావా? ఏమండి వాడు ఉన్నాడంటారండి? తమ్ముడు గారు ఉన్నాడంటారా, వెళ్ళిపోయారంటారా? అమ్మమ్మమ్మమ్మ ఉన్నా ఆ సందులో ఉన్నాడని చూసావా?
గారు లేడు, వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయి వెళ్ళిపోయాడు, చూసాడు, వెళ్ళిపోయాడండి, లేడు కదా.
ఆ చీకట్లో కానీ లేడు కదా. ఆడ అలాగే లేడు కనుక నేను ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాను.
ఉంటే మీరు తిడతారేమిటి చెట్టి గారు? అంత కలేబరాన్ని దేవుడా అంటే ఇక్కడికి ఈడ్చుకొచ్చాడు కదా, ఒక 10 రూపాయలు డబ్బులు పారేస్తే పోదు.
పోదు, డబ్బంటే లక్ష లేదు కనుకనే మిమ్మల్ని సచ్చేనాడు సందాలేసి తీసుకెళ్తాను.
అవునులేండి బాబు, మేము చచ్చేటప్పుడు సందాలు ఎత్తుతారు. మీ ఇంటి గొప్ప గొప్పలు పోయే ముందు కాస్త ఎండి బంగారం రంగరించి ఆ గొంతులో పోస్తే గాని కాస్త ప్రాణ గుడుక్కు మరి పోదు కదూ.
అది మా అదృష్టం, ఇది మీ దురదృష్టం. ఓహో లతప్ప, ఏ ఇంప్రూవ్మెంట్ ఏం డెవలప్మెంట్, మంచి డీసెంట్రీగా ఉంది ఈ హౌస్ బిల్డింగ్.
అయ్యా
ఎవరిది?
ఈ హౌస్ బిల్డింగ్ బాబు మనదేనండి.
అమ్మ నీ అమ్మ, అడుగు పెట్టేటప్పుడు మనదేనండి అని వరుసలు కలిపేస్తుంది, సంసారాలు పాడు చేసేస్తుంది ముంట. లత
అయ్యా
లతప్ప, నేనెప్పుడు బయట చూసిపోవడమే కానీ
బాబు ఇప్పుడు చూడలేదా?
లోపల ఎప్పుడు చూడలా.
చూడండి చూడండి, మాకు అదే కావాలి కదా.
లత పెట్టుడు.
అయ్యా అయ్యా
ఆహా లతప్ప, ఏం కరెంటు పెట్టించావు, ఏం లైట్లు పెట్టించావు, లైట్లు కళ్ళు జిగాలు జిగాలు అంటున్నాయిగా.
బాబు, ఏం కరెంటు ఏం లైటింగ్ అండి బాబు, కస్టమర్స్ వచ్చినప్పుడు కరెంటు పోతుంది కదా,
కస్టమర్లు వచ్చారు, కరెంటు పోతుందా?
పోతుంది.
లతప్ప, కరెంటు పోతే మీ వ్యాపారం అంతా చీకట్లోనే కదా.
అయ్యో బాబు, ఎంత వ్యాపారం చేసినా కనీసం ఒక చూడాలి కదండి.
ముఖం కనపడిపోతే పని ఏమన్నా ఆగిపోతా ఏంటి?
లతప్ప.
అయ్యా
ఆహా లతప్ప, ఈ బిల్డింగ్ ప్లాన్ ఎవరు గీశారు?
బాబు, హైదరాబాద్ ఇంజనీర్ గారికి గీశారు బాబు.
హైదరాబాద్ ఇంజనీర్ గారు గీశారా?
అవునండి.
మీరు హైదరాబాద్ వెళ్ళి గీయించుకున్నారా? హైదరాబాద్ నుండి వచ్చి గీసి పెట్టాడా ఆ ఇంటి ప్లాను?
ఏమిటది? మేమెందుకు వెళ్తామండి, ఆయనే వచ్చి ఇక్కడ గీశారు బాబు.
అవునులే, మేం కబురు పెడితే ఊడున్నాడు, మీకైతే ఎగేసుకొచ్చి మీ పని చేసి పెట్టేస్తాడు. లతప్ప, బిల్డింగ్ అంతా బాగానే కట్టించావు.
అయ్యా
ఈ బిల్డింగ్ కట్టించిన దాత ఎవరు?
మహానుభావులు, అది బొన్నాడు వాస్తవులు నాయుడు గారు కట్టించారండి బిల్డింగు.
ఎవరైనా?
నాయుడు గారు మాస్క్, తెల్ల మాస్క్, అది మహానుభావులు నాయుడు గారు కట్టించారండి.
నాయుడు గారు ఆయన కట్టించాడా? ఆ మహానుభావుడు ఏ గుళ్ళు గోపురాలు కట్టించుకోవాలి కానీ ఇటువంటి గుడిసేటు కొంపలు కట్టేస్తాడ. లతప్ప,
అయ్యా
బిల్డింగ్ ఆయన కట్టించాడు.
అవునండి
మంచి మంచి లావుపాటు దూలాలు ఎంచుకున్నావేంటి?
అవునండి, ఈ ఊరు వారు వచ్చినాయండి.
దూలాలు
అవునండి, పక్క చెరుకూరు వారు కూడా వచ్చారు.
ఈ సెరుకువాడు లతప్ప.
చెరుకూరు వారు, ఆయన పేరు అప్పులుగా అయిందండి.
అదిగో ఈ దూరం ఎవరు ఇచ్చారు?
యాదవండి. అయ్య బాబు, నరసింహ గారు ఇచ్చారండి. నరసింహరావు గారు చూస్తారు మహానుభావుడు.
ఎవరు ఆయన? తెల్ల బట్టలేసి మాసు పెట్టుకున్నాడు ఆయన మహానుభావుడు.
నరసింహరావు గారు, అవును అవునండి, అవును,
ఆయన ఇచ్చాడా? ఆయన మనిషి ఎలాగున్నా కానీ ఆయన దూరం మంచి లోపడి దూరం బలంగా తెగేసేశారు.
ఆయనే ఇచ్చారు.
లతప్ప
అయ్యా అయ్యా,
లతప్ప, ఇగో ఈ దూరం ఎవరిదే?
ఆ దూరం అండి. మహానుభావుడు ఈ గుడికి ఎన్నో సేవలు చేస్తూ ఇక్కడే ఎప్పుడు ఇక్కడే ఉంటారని చెప్పి అర్జునరావు గారు వేయించారు ఈ దూరం.
అది అర్జున్ రాజు గారా?
అర్జునరావు గారు ఆయన చేత వేయించే దూరం.
ఆయనతో ఎంచుకున్నావా? ఆ దూరం అర్జున్ రాజు కదా?
అవును, అర్జునరావు గారు. ఏమైందండి? ఏమిటి నవ్వనా చెప్పండి, చెప్పాకండి నవ్వండి.
లతప్ప, అర్జున్ రాజు గారి దూరం,
అయ్యా ఏమైందండి దూరానికి?
ఆయన దూరం వల్ల శివరాల వంగిపోయింది ఏంటైంది?
ఆయన వేసినప్పుడు బాగానే ఉంది బాబు, తర్వాత వంగిందండి దూరం.
మహానుభావుడు అర్జున్ రాజు గారు ఇచ్చినప్పుడు బాగానే ఇచ్చాడండి. ఈ ముండ ఎంచుకున్నాక అర్జున్ రాజు గారి శివరాల వంగిపోయింది అంటే దూరం. లతప్ప, మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు.
ఎవరండి?
ఎవరంటే అదే ఆయన కొండబాబు గారు, కీర్తిశేషు కొండబాబు గారు కొడుకు కృష్ణ చైతన్య అనే కుర్రోడు. ఆడి దూరం ఖాళీగా పడిపోయింది. అది గొడవ చేసేస్తుంది. అది ఎక్కడ ఎంచుకుంటా?
అదండి చెప్పి మీరు కంగారు పడకండి. మన అర్జునరావు గారు దూరం అలా వంగిపోయింది కదా, వయసు అయిపోయి ఈ దూరం అట్టుకెళ్ళి దానికి అలా మూవ పెడతా
అర్జున్ రాజు గారికి కృష్ణ చైతన్యకి మంచి అభినయ సంబంధం. ఆయనది వంగిపోతే వీడికి బాధ. ఆయన దూరం ఎప్పుడైతే వంగిపోయింది వీడికి ఇబ్బంది. అందుకని పోటెట్టేసాం అనమాట.
అలాగే పెట్టే బాబు.
తప్ప మరి నీకు ఒక మాట అడగనా?
అయ్యా ఏమిటది? ఏమిటి అడిగేది?
అందుకు కాదు, ప్రతిదానికి కంగారు పడిపోక, అన్ని అపార్థం చేసుకో మాకు.
ఏమిటండి అడిగేది? ఎందుకు ఏమిటి అడిగేది మీరు?
మరి నాది నాది మరి నా దూరం ఎక్కడ ఎంచుకుంటా?
మీ దూరం ఖాళీగా ఉందంటారా?
మధ్యలో ఏం చేస్తా కదా.
ఆహా, నాకు సెంటర్ అంటే ఎంత ఇంట్రెస్ట్. సరిగ్గా సెంటర్లో పడేసుకుందని దూరం పట్టుకొచ్చి.
అవును బాబు.
తప్ప ఆహా, ఒక పక్కన దేవుడు బొమ్మలు కనపడుతున్నాయి, ఒక పక్కన దేశ నాయకుల బొమ్మలు కనపడుతున్నాయి.
అయ్యా,
ఎవరంటే ఎవరికి ఇష్టం?
అమ్మాయికి దైవభక్తి అండి, నాకేమో దేశభక్తి బాబు.
అమ్మాయికి దైవభక్తి, అమ్మకు దేశభక్తి. అవునులే, దేశం బాగుంటేనేగా మీ వ్యాపారం బాగుండేది. లతప్ప, మీరు వ్యాపారస్తులే, మేము వ్యాపారస్తులు.
అయ్యా ఏమండి అంటా కూడా అర్థం ఉండాలి.
ఏమండి
మీరంటే వ్యాపారస్తులు, మేము వ్యాపారస్తులు ఏమిటండి?
తెలీదా నీకు? మీకు మూడు, మాకు మూడే.
ఏమిటి మీకు మూడు మాకు మూడు?
మీకు మూడు, మాకు మూడే. మీకు మూడు, మాకు మూడే. లతప్ప,
అయ్యా,
మా వ్యాపారం పనిముట్లు మూడు, మీ వ్యాపారం పనిముట్లు మూడే.
మీకు వ్యాపారం ఉంది కాబట్టి మీకు పనిముట్లు ఉండాలి. మాకు వ్యాపారం, మాకు పనిముట్లు ఎందుకు
మా వ్యాపారం పనిముట్లు చెప్పంటావా?
చెప్పండి? ఉంది కాబట్టి
మా ఈ తక్కిడి బల్ల రాళ్ళు.
ఉండాలి మరి.
మరి మీ మూడు పనిముట్లు దుప్పటే, తలగడే, మంచం.
శెట్టి గారు ఏమిటా మాటలు?
తప్ప మీకు పైన కింద ఉంటాయి, మాకు కింద మాత్రం అక్షరాలకు ఒత్తులు ఒత్తులు, కంగారు పడబాక.
అయ్యా ఏమిటి పైన కింద ఉంది?
తప్ప ఆహా, 1 2 3 ముచ్చటగా మూడు గదులు కనపడుతున్నాయి.
అయ్యా
మూడు గదులు ఊరూరి
ఓరౌరి అంటే ఏం చెప్పనండి, మేము ఉన్నది ముగ్గురమే కదా, విడివిడిగా 3 గదులు కట్టించుకున్నాం.
ముచ్చటగా ఉన్న మూడు గదుల్లోనూ ఈ చివరి గది ఎవరిదే?
మా చిన్నమ్మాయి చిత్రదండి.
చిన్నమ్మాయి చిత్రదా?
అవును బాబు,
మరి చిత్ర చిన్నదంటున్నావు కదా, చిత్ర ద్వారం అంటే అంత ఎడిలిపుగా ఉందేంటి?
ఎదరు భవిష్యత్తులో బాగుంటుందని ఇలా కొద్దిగా ఎవడలపై పెట్టించారు.
మరి డోర్ మూసేసే ఉంది, ఓపెనింగ్ కాలేదా?
రాలేదు బాబు, ఇప్పుడు మీరు వచ్చారు కదా, మీ చేత చేయిందామని.
నేను కాదు కానీ మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు, అదిగో video తీస్తున్నాడు కుర్రోడు, అదిగో ఆ వీడియోగ్రాఫర్.
ఎవరేమిటి వీడియోగ్రాఫర్?
ఆ కుర్రోడితో చేయించి ఓపెనింగ్లు, ఆ కుర్రోడు ఓపెనింగ్లు చేసి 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 ఓపికంతా పాడు చేసేసాడు.
అయ్యయ్యయ్య, ఓపికంతా పాడైపోయాక ఇక్కడ వచ్చి ఓపెనింగ్ ఏం చేస్తాడైనా?
అయితే పని చేయి, అక్కడ ముగ్గురు కుర్రోళ్ళు ఉన్నారు. ఆ ముగ్గురు ఓపెనింగ్ అంటే చేత్తో పట్టు తిరుగుతున్నారు.
ఏమిటి చేత పట్టు తిరిగేది?
అచ్చే కత్తి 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 కత్తి
కత్తిరంటారా? అలాగే బాబు, అలాగే పంపించండి.
తప్ప. ఇదిగో ఈ మధ్యగది ఎవరిదే?
మా పెద్ద అమ్మాయి chintamani.
My dear చింతలో, నా chintamani.
అవునవునండి, అవును Chintamani.
తప్ప. అయితే నేను ఒకసారి గుమ్మం కాడికి వెళ్ళి చూసి వస్తాను.
చూసి రావాలి కదా, మాకు అదే కావాలి కదా.
చూసి రమ్మంటావా? అసలు రావట్లేదు, గాలి వస్తుంది బయటికి.
రాను, ఏదో రాని వెళ్ళండి, చూసిరండి బాబు.
కంగారు పడుకో.
కంగారు, మేమే కంగారు పడ్డాం, మీరే కంగారు పడుతున్నారు.
ఒకేసారి కొట్టా, అది ఒకటే కొట్టా.
మా కంగారు ఎందుకు మా ఇంటికి వచ్చినప్పుడు?
తప్ప రెండు కూడా కొట్టా, రెండు కొట్టా, మూడోది కొడుతున్నా.
రెండు కొట్టారా? ఇంకోటి కొట్టండి, కొట్టేయండి కొట్టేయండి.
లత్తప్ప మూడు కొట్టేసరికి కొమ్ము మంచు మీద కొడితే కంచు మాత్రం అవుతుంది.
కొట్టారా?
లోపలికి వెళ్ళి కొడితే ఇంకెంత సౌండ్ వస్తుందో.
పింగాని పింగాని మోత వస్తుంది, లోపలికి వెళ్ళి కొట్టండి కొట్టండి, మీకోసమే కావాలి మాకు.
అయితే నేను లోపలికి వెళ్ళి కొట్టాను.
ముండా కొడుకు మాయరాకు వచ్చింది ఏంటి వణుకుతూ వస్తున్నాడు?
లత్తప్ప
ఏంటి అలా వణుకుతూ వస్తున్నావు?
నీ అమ్మ గడుపు మాడ. అమ్మాయి గుమ్మం కాడికి వెళ్ళేసరికి కాళ్ళు చేతులు మునిగిపోతున్నాయండి.
అమ్మాయి వణుకుపోతున్నారా? మొన్ననేనండి బలమే కూర్చోదు కుర్రాడు, సౌండ్ సిస్టమ్ కుర్రాడు, మొన్న 2 యాంప్లిఫైర్లు అమ్మేసి అమ్మాయి గదికి ఏసీ పెట్టించారు.
కుర్రోడా, అది మొహం కూడా అలాగే ఉంది.
ఏసీ పెట్టించాడు మొన్న అమ్మాయి గదికి.
కళ్ళల్లో పడిపోతుంది జుట్టు అంతా వచ్చేసి. తప్ప ఆ కుర్రోడు ఆగది మెట్టుగా చేయించాడా, ఇంకేదన్నా చేస్తున్నాడా?
అయ్యా ఇప్పుడు మీరు వచ్చారు కదా, మా ఇల్లంతా ఏసీనండి, మా ఇల్లంతా ఏసీయే.
నేను వచ్చి నీ ఇల్లంతా ఏసియా తమ్ముడు, తేరగొత్త మరుగుదొడ్డులు కూడా చేయించుకుంటది ముండ. ఇదిగో దీని ఇల్లంతా ఏసి చేయించామనుకో, దీని ఇల్లంతా ఏసి ఆ తర్వాత మనకు గోసి.
బావా
తప్ప లోపలంటి సౌండ్ వినపడుతుందా?
అమ్మాయి సంగీత సాధన చేస్తుందండి.
అమ్మాయి సంగీతం నేర్చుకుంటా తప్ప మరి మాస్టర్ని పెట్టావా?
అయ్యా అయ్యి బాబు, సినీ మాస్టర్ని పెట్టాం కదండి.
మహానుభావుడు సినీ మాస్టర్, సంగీత సామ్రాట్ స్వరబ్రహ్మ.
ఎన్ని పెట్లు వాయించాడు ఆయన?
ఆయన ఎన్ని పెట్లు వాయితే ఆయన అలాగైపోయాడు. ఆయన
పెట్టంటే దొరకాలి కానీ ఎంత ఇంత పెట్టగా ఇంత పెట్టైనా వాయించేస్తారు.
వాయించేశాడు, వాయించారని తెలిసింది.
అవును
ఆంధ్ర రాష్ట్రాన్నే వాయించేశాడు ఆయన.
అవును.
లత్తమ్మా, ఈడెవడీడు నీ కొత్త
ఆ కుర్రోడండి సీనని ఎక్కడెక్కడ కదా రాగం పెట్టి తీసుకొచ్చాను.
ఆడి మొఖం ఏంటి అలిపిగా మొఖంలాగా ఉంది ఎక్కడిది?
బాగా కొట్టుడు బాగా కొడతాడు.
నీకు రోజు వాయించేవాడేనా?
రోజు 4 సార్లు వాయిస్తాడు.
ఏదో ఒకసారి వాయించమను.
దీని తక్క తక్క చిన్న దీని.